అద్భుతం అంటే అద్భుతం అనే చెప్పాలి. టీడీపీ పరిపాలన మహా అద్భుతం. అసలు 40 ఇయర్స్ ఇండస్ట్రీ అన్న ఒక రాజకీయ నాయకుడు, తర్వాత మాదొస్తే రెడ్ బుక్ తీస్తాము, రెడ్ బుక్లో ఉన్న అంశాలన్నీ బయటికి తీస్తామని ఒక నాయకుడు, తర్వాత ప్రజా పరిపాలన, ప్రజలు మాకు పరిపాలన ఇస్తే ప్రజా పరిపాలన అందిస్తున్నా అన్న కూటమి నాయకులంతా ఈరోజు కూటమి నాయకులందరికీ సప్పట్లు కొట్టాలి. అదేవిధంగా ఏదైతే జనాలు ఉన్నారు కదా, ఏదైతే జగన్ ప్రభుత్వం అరాచకాలు సృష్టించే ప్రభుత్వం, వైసీఆర్ ప్రభుత్వం, వైఎస్ఆర్ ప్రభుత్వం, మొత్తం రాజారెడ్డి రాజ్యాంగం నడుస్తుంది, మొత్తం విధ్వంసం సృష్టించారు అన్నోళ్ళంతా ఇప్పుడు సంతోషంగా గంతులు వేసుకోండి. అవునా కదా? ఇప్పుడు జరుగుతున్న ప్రశాంత పరిపాలన, ప్రజా పరిపాలన చూసి అందరూ హ్యాపీగా ఉన్నారట్టుంది జనాలు. ఈ అరాచకాలు, ఈ దారుణాలు, ఏకంగా ఇళ్ళల్లోకి పోయి కొట్టడాలు, ఏదైతే పార్టీ ఆఫీసులకి వెళ్ళి పార్టీ ఆఫీసుల్లో కూర్చొని సిట్టింగ్లు వేసి మందులు తాగడాలు, విద్యా వ్యవస్థ ఏదో యూనివర్సిటీలోకి వెళ్ళి పార్టీ జెండాలు తీసుకుపోయి పార్టీ జెండాలు బాతడాలు, ఇవన్నీ గతంలో ఎప్పుడైనా జరిగినాయా? ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సీఎం సీటికం అంటే గోల గోల చేసి అరాచకం సృష్టించేవాళ్ళు. ఇంకా మొత్తం ఆంధ్రప్రదేశ్ నాశనం అయిపోయింది, ఆంధ్రప్రదేశ్లో రాజారెడ్డి రాజ్యాంగం నడుస్తుందని. ఇప్పుడు ఏ రాజ్యాంగం నడుస్తుంది? ప్రజలే చెప్పాలి మరి దీనికి. ఇప్పుడు ఏ రాజ్యాంగం నడుస్తుంది? వైసీపీ ఒక నాయకుడు కార్యకర్తలను ఆదుకోవడానికి వెళ్ళేయడానికి కానీ పర్మిషన్ లేకుండా హౌస్ అరెస్ట్ చేస్తున్నారంటే ఎంత దారుణంగా ఉందో రాష్ట్రంలో పరిస్థితి మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఒక పక్క సచివాలయాలు ఫస్ట్ స్టార్టింగే సచివాలయాలను కూల్చేశారు. సచివాలయంలో ఉన్న శిలాఫలకాలన్నీ ధ్వంసం చేశారు, బోర్డులన్నీ పగలగొట్టేశారు. అంతటితో ఆగకుండా కార్యకర్తల ఇళ్ళ మీదకి వెళ్ళి కార్యకర్తల ఇళ్ళని ధ్వంసం చేశారు, వాళ్ళ ఆస్తులను ధ్వంసం చేశారు, వాళ్ళని కొట్టారు, పైపెచ్చు మోకాళ్ళ మీద నిలబెట్టి వాళ్ళకి సాష్టాంగ నమస్కారాలు చేయించుకున్నారు. అయినా అరాచకాలు ఆగకుండా పార్టీ ఆఫీసులు ఇప్పటి వరకు ఏ టీడీపీ పార్టీ కార్యాలయం కానీ పార్టీ ఆఫీసునైనా వైసీపీ నాయకులు కానీ గత ప్రభుత్వంలో ఏ రోజైనా పగలగొట్టారా? ఏ రోజైనా కనీసం ఒక వాళ్ళ పార్టీ ఆఫీసులో కాలు పెట్టారా? ఇప్పుడు టీడీపీ నాయకులే స్వయానా పార్టీ ఆఫీసులు ఆక్రమించి వాటిల్లోనే కూర్చొని వాటిల్లోనే మందు దాగి దౌర్జన్యం చేస్తారంటే ఎంత అరాచకమో చూడండి. బాబు గారు 40 ఇయర్స్ ఇండస్ట్రీ ఇదే కోరుకుంది జనాలు. ఇదేనా టీడీపీ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు వస్తే, లేకపోతే లోకేష్ బాబు గారు వస్తే, పవన్ కళ్యాణ్ గారు వస్తే ఇలాంటి పరిపాలన ఇస్తారని అనుకొని వేశారా మీకు ఓట్లు?
ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉందో. పైపెచ్చు వైఎస్ఆర్ విగ్రహాలు ఏం పాపం చేశాయి? వైఎస్ఆర్ విగ్రహాలను తగలబెట్టడం, వైఎస్ఆర్ విగ్రహాలని కూల్చేయడం, ఇరగ్గొట్టడము, ఇదొక వాళ్ళకి ఒక ఇదంటారు చూడు, దండుపాళ్యం బ్యాచ్, దండుపాళ్యం బ్యాచ్ లాగా రాష్ట్రం మీద బడి దోసుకోవడమే తప్ప మరొకటి లేదని జరిపింది. గత ప్రభుత్వం మీద విపరీతంగా విమర్శలు కురిపించిన వాళ్ళు ఇప్పుడు ఆ నోర్లు ఏమైపోయాయి? ఆ కళ్ళు ఏమైపోయినాయి? వాళ్ళ కాళ్ళు ఏమైనా ఇరిగిపోయినాయా? కళ్ళు ఏమైనా పాడైపోయినాయా? నోరు ఏమైనా పడిపోయిందా? కళ్ళు కనిపించడం లేదు ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలు. ఇప్పుడు అసలు గతంలో ఏదైనా మర్డర్ జరిగితే ఇంక రాష్ట్రమే లేదు, రాష్ట్రంలో జనాలకి రక్షణ లేకపోయింది, మహిళలకి రక్షణ లేకపోయింది. నిన్న విజయవాడలో జరిగింది దారుణం. నడి రోడ్డు మీద కత్తితో పొడిచి చంపారు. ఎంత దారుణం! వాళ్ళు చంపేది ఏముందిలే, మీరే చేశారు. పార్టీ టీడీపీ కార్యకర్తలే నూజివీడులో కత్తి తీసుకొని దారుణంగా పొడుస్తుంటే దిక్కు లేదు. మరి ఇంకా నా మామూలు వాళ్ళు పోతే పొడుచుకుంటే ఇంకేముంది? రాష్ట్రం పార్టీ టీడీపీ పార్టీ ప్రభుత్వంకి వచ్చిన తర్వాత సొంత కార్యకర్తలు ఇంత దారుణంగా ఎవరు కనీసం అరెస్టులు లేవు, కేసులు లేవు. ఇంకా మామూలు వాళ్ళు పొడిచే దానికి ఏముంది? ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉందో చెప్పొచ్చు. మొత్తానికైతే టీడీపీ పార్టీ భూస్థాపితమయ్యే రోజులు దగ్గర పడ్డాయనే చెప్పుకోవచ్చు.